TEJANEWSకి స్వాగతం. కోవూరు.మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో కోవూరు పట్టణంలో నిరసన చేపట్టారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పార్టీ నాయకులతో కలిసి పట్టణంలోని బజారు సెంటర్ నుండి ఎంఆర్ఓ కార్యాలయం వరకు భారీ ర్యాలీ చేపట్టారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. అనంతరం కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గతంలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్రానికి 17 మెడికల్ కాలేజీలు తీసుకువచ్చారని గుర్తు చేశారు. మెడికల్ కాలేజీల నిర్మాణానికి సంబంధించి పూర్తి ప్రణాళికలు సైతం సిద్ధం చేశారని చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మెడికల్ కాలేజీలను ప్రైవేటు వ్యక్తులను అప్పగించేందుకు శ్రీకారం చుట్టారని మండిపడ్డారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు భారతదేశ చరిత్రలో చరిత్రహీనుడుగా మిగిలిపోతారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమిలో ఉన్న చంద్రబాబు మెడికల్ కాలేజీల అభివృద్ధికి కృషి చేయాల్సింది పోయి వాటిని ప్రైవేటు పరం చేయడం ఏమిటని ప్రశ్నించారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలకు ప్రజల నుండి సానుకూల స్పందన వస్తుందన్నారు. 2029లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం తథ్యమని జ్యోతిష్యం చెప్పారు.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేసేదానికి నిరసనగా వ్యతిరేకిస్తూ రాష్ట్రమంతటా కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి పిలుపిచ్చారు. అందులో భాగంగా ఈరోజు కోవూరులో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్య అతిథిగా నా సోదరుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని ఆహ్వానించాం. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు పేద బిడ్డలందరూ కూడా ఇబ్బందులు పడకూడదని 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలను మంజూరు చేసిన విషయం మీ అందరికీ తెలుసు. ఈరోజు నారావారి కుటుంబం వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకునేందుకు చంద్రబాబు నాయుడు ప్రైవేటీకరణ చేసి అందరికీ కూడా ఆ మెడికల్ కాలేజెస్లో భాగస్వామ్యం పెట్టాలనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయానికి వచ్చాడు. ఏ పేద కుటుంబం నుంచి కూడా ఒక్క బిడ్డ కూడా చదువుకోలేదు ప్రైవేటీకరణ చేస్తే. అన్ని కులాలకు సంబంధించి పేదవాళ్ళు ఉన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలు కానీ, కాపులు కానీ, మత్స్యకారులు కానీ అందరూ ఉన్నారు. ఎవరు కూడా 5 కోట్లు 6 కోట్లు డొనేషన్స్ ఇచ్చి చదివే పరిస్థితులు లేవు. ఇది గమనించి జగన్మోహన్ రెడ్డి గారు 17 ప్రభుత్వ కాలేజీలు శాంక్షన్ చేస్తే ఈరోజు వ్యాపారం ముసుగులో చంద్రబాబు నాయుడు గారు కుట్రబన్ని పేదలకు అన్యాయం చేస్తూ ప్రైవేటీకరణ చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద పోరాటం మొదలుపెట్టారు. ప్రభుత్వం మెడలు వంచైనా సరే ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేసేందుకు మేము ఒప్పుకోం. ఆ నిర్ణయాన్ని చంద్రబాబు నాయుడు గారు వెనక్కి తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని.
సంతకాల సేకరణకి ఈరోజు ఉవ్వెత్తున ఉద్యమంలా ఎగిసిపడుతుంది. ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొంటున్నారు. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయం వెనుక ప్రజలు ఉన్నారు అంటే ఏ రోజు ఎన్నికలు వచ్చినా సరే ఈ రాష్ట్రంలో తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం వాస్తవం అనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తారు. ఈరోజు కోవూరు నియోజకవర్గానికి సంబంధించి ప్రసన్నన్న ఆధ్వర్యంలో ఈరోజు ఒకసారి ర్యాలీ చూస్తే నేను అందరినీ కోరుకునేది ప్రసన్నన్న గెలుపు అనేటువంటిది ఈసారి ఎవ్వరు ఆపలేరు. మీ అందరి ఆశీస్సులతో గర్వంగా సగర్వంగా ప్రసన్నన్న మీ ప్రతినిధిగా అసెంబ్లీలో అడుగుపెట్టబోతున్నాడు. కానీ నేను ఊహించేది ఈరోజు రాష్ట్రంలోనే ఏ విధంగా అయితే బ్రహ్మాండంగా ఈ ర్యాలీ జరిగిందో, రాష్ట్రంలో రేపు రాబోయేటువంటి మెజారిటీలలో అతి తక్కువ మందిలో ప్రసన్నన్న ఒకడుగా ఉండాలి. మీ ప్రతినిధిగా గర్వంగా తలెత్తుకుని నా ప్రజలు నన్ను ఇంత మెజార్టీతో పంపించారన్నట్టుగా అసెంబ్లీలో అడుగుపెట్టేటువంటి విధంగా కోవూరు నియోజకవర్గ ప్రజల ఆశీస్సులు అందించండి అని చెప్పి కోరుకుంటూ ఒక్క పిలుపుతో ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చి ప్రసన్నకి సంఘీభావం తెలిపి ప్రసన్నతో పాటు అడుగులు అడుగు వేసుకుంటూ ఈ ర్యాలీని జయప్రదం చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానికంగా ఉండేటువంటి ప్రజలు, విద్యార్థులు, తల్లిదండ్రులు, మేధావులు, ప్రజా సంఘాలకు సంబంధించినటువంటి పౌర హక్కులకు సంబంధించినటువంటి నాయకులు, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.